కరీంనగర్ జిల్లా యంత్రాంగం ఆధ్వర్యంలో జిల్లా స్థాయి బతుకమ్మ సంబరాలు నగరంలోని మహాత్మా జ్యోతిబా మైదానంలో బుధవారం రాత్రి ఘనంగా జరిగాయి. ఈ సంబరాలకు మహిళాభివృద్ధి, శిశు సంక్షేమం, పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క, రాష్ట్ర రవాణా, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ హాజరయ్యారు. మంత్రి సీతక్క మాట్లాడుతూ బతుకమ్మ పండుగ వందల ఏళ్ల నాటి ఆచార సాంప్రదాయమని, ఈ పండుగ మరో వెయ్యేండ్లు వర్ధిల్లాలని ఆకాంక్షించారు. మహిళలంతా ఐక్యంగా సంతోషంగా ఉండాలన్నారు. మహిళలకు ఆర్థికంగా, రాజకీయంగా తోడ్పాటు అందించేందుకు తమ ప్రభుత్వం నిరంతరం కృషి చేస్తుంది అని, ఎప్పుడూ తోడుగా ఉంటుంది అని తెలిపారు. కోటి మందిని కోటీశ్వరులను చేయాలన్న ముఖ్యమంత్రి సంకల్పం దిశగా ముందుకు వెళ్తున్నామని తెలిపారు. మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ బతుకమ్మ పండుగ తెలంగాణ ఆచార సంప్రదాయానికి ప్రతీక అని అన్నారు. అనంతరం మంత్రులు పొన్నం ప్రభాకర్, సీతక్క, మహిళా కమిషన్ చైర్పర్సన్ నేరెళ్ల శారద తదితరులు బతుకమ్మ ఆడారు. కార్యక్రమంలో జిల్లా గ్రంథాలయ chairman Sattu Mallesham, police commissioner Ghouse Alam, additional collector Ashwini Tanaji Wakade, Lakshmi Kiran, municipal commissioner Praful Desai, D R O Venkateswarlu, ఆర్డీఓలు తదితరులు ఉత్సవాల్లో పాల్గొన్నారు.
జానపదం యాదికొచ్చే ఓ రాసా గుమ్మడి, జానేడంతా పోరగాడు ఓ రాసా గుమ్మడి, బతుకమ్మ నెత్తినాడే ఓ రాసా గుమ్మడి.
మరొకసారి జై హో రేవంత్ రెడ్డి గారు, జై హో రేవంత్ రెడ్డి గారు అందజేయాలని కోరుకుంటున్నాం. అక్క సమ్మక్క సారలమ్మ దీవెన.
పీట వేసే ప్రభుత్వంగా ఇవాళ రేవంత్ అన్న ప్రభుత్వం ఉంది. ఏ కార్యక్రమం తీసుకున్నా మహిళల కోసమే తీసుకుంటా ఉన్నారు. ఏ కార్యక్రమం రూప
హైదరాబాద్ లో ఇప్పటికే ఢిల్లీ కావద్దని గౌరవ ముఖ్యమంత్రి గారు పొల్యూషన్ కంట్రోల్ ఈవీ పాలసీ తెచ్చినాం. రాష్ట్ర వ్యాప్తంగా ఈవీ వెహికల్స్ కొనుక్కుంటే వాళ్ళకి registration tax, motor vehicle tax లేకుండా ఉంది. కానీ ఆటోలకు లేకుండా హైదరాబాద్ అనుమతి, హైదరాబాద్ లో ఆటోలకు అనుమతి ఇచ్చినాం. ఒక సంస్థ ఐదు వందల సెట్టింగ్ ద్వారా ఇస్తే కానీ ఐదు వేల ఆటోలు ప్రత్యేకించి మహిళలకే ఇదే అక్క ఆటో అనే పేరు మీద ఇవ్వడానికి మీకు సిద్ధంగా ఉన్నారు. మీకు వార్తలు కల్పిస్తాం. హైదరాబాద్ నగరంలో ఒక డ్రెస్ కోడ్ ఇచ్చి అక్క ఆటోల పేరు మీద మహిళలందరికీ ఆటోల శిక్షణ ఇచ్చి ఆటోలు నడుపుకునేటువంటి అవకాశాన్ని కల్పించే విధంగా బాధ్యత కూడా మీరు తీసుకోవాలని సందర్భంగా నేను కోరుతా ఉన్నాను. అదేవిధంగా పెట్రోల్ బంక్ సంబంధించి ఇక్కడ మనం కార్యక్రమం తీసుకుందాం. ఇప్పుడే కలెక్టర్ గారు చెప్తా ఉన్నారు, ఎక్కడైతే మహిళలు పూజింపబడతారో అక్కడ దేవతలందరూ కొలువుంటారని. ఇవాళ దానికి ఇంకా సామెత సంస్కృతంలో రాసిచ్చింది కానీ పొరపాటు జరుగుతుంది. ఎందుకనే దాని మీద ఈ విధంగా మహిళలందరికీ తెలంగాణ ప్రభుత్వ ముఖ్యమంత్రి గారు గౌరవంగా ఆడబిడ్డలందరినీ చూసుకోవాలని పదహారు సంవత్సరాల నుంచి సభ్యులుగా చేరడానికి అవకాశం కల్పించారు. గతంలో పద్దెనిమిది ఏళ్లకుండే వయసు కూడా అరవై సంవత్సరాల దాకా పెంచి తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి ఆడబిడ్డ మహిళా సంఘాల సభ్యులు కావాలి. అందులో నుంచి కోటి మంది మహిళలకు కోటీశ్వరులు చేయాలనే సంకల్పం తీసుకొని ముందుకు పోతా ఉన్నాడు. ఇలా అందుకొరకే అక్క నాయకత్వంలో పెట్రోల్ బంకులు వస్తా ఉన్నాయి, బస్సులు వస్తా ఉన్నాయి, సోలార్ ప్లాంట్లు వస్తా ఉన్నాయి, ఇందిరమ్మ క్యాంటీన్లు వస్తా ఉన్నాయి. ఇలా అనేక రకాలుగా ఆర్థికంగా అభివృద్ధి చెందడానికి ఈ ప్రభుత్వం అవకాశం ఇస్తుంది. పదేళ్లుగా పావలా వడ్డీ లేదు. ఇలా పావలా వడ్డీ నిన్ననే వడ్డీ లే వడ్డీ లేని రుణాలను గత పది సంవత్సరాలుగా మీకు ఇవ్వలే. నిన్ననే హైదరాబాద్ లో నలభై ఒక్క కోట్ల రూపాయల్ని సీతక్క గారు ఉప ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో మహిళా సంఘాలకు ఇచ్చిన ఇక్కడ కూడా ఏ విధంగా తీయబడ్డదో. ఇటువంటి కార్యక్రమాలు అన్నప్పుడు మీరు ఈ ప్రభుత్వాన్ని ఆశీర్వదించే ఆడబిడ్డలుగా మారాలి. రాజకీయాలు అనేక ఉంటాయి. పదేళ్లుగా మీకు ఇల్లు ఇయ్యనోడు, పదేళ్లుగా రేషన్ కార్డు ఇయ్యనోడు, పదేళ్లుగా కనీసం ఏ మాట కూడా మీకు గౌరవించకున్నటువంటి ఇటువంటి మహిళా కేంద్రాలను నిర్లక్ష్యం చేసి పనికి రాకుండా పోయినాయని బాధపడేటువంటి పరిస్థితి నుంచి మళ్ళీ మహిళలకు గౌరవించే ప్రభుత్వాన్ని గట్టిగా ఒకసారి చప్పట్లు కొట్టి రెండు మనసుతోటి ఆశీర్వదించాల్సిందిగా కోరుతూ అందరికీ హృదయపూర్వకంగా నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ధన్యవాదాలన్న. అందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు.
ఈ యొక్క ప్రాంగణానికి గత పది సంవత్సరాలుగా రాలేకపోయింది కానీ దానికంటే ముందు పార్లమెంటు సభ్యుడిగా ఈ కేంద్రీయ విద్యాలయాన్ని ఇక్కడనే ప్రారంభించుకొని అవసరమున్నంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చేసి దీని ఎదురుగానే కేంద్రీయ విద్యాలయం చేసుకొని వీళ్ళకి అడిషనల్ అకామిడేషన్ అన్ని రకాలుగా ఎంపీ నిధులతో ఇచ్చి దాని తర్వాత డ్యామ్ పక్కనే రెండు సెక్షన్లకు సంబంధించిన కేంద్రీయ విద్యాలయ భవనాన్ని నిర్మాణం చేసుకున్నాం. ఎప్పుడు ఇక్కడికి వచ్చేవాడిని, కరీంనగర్కి వచ్చినా అంటే కేంద్రీయ విద్యాలయాన్ని మహిళా ప్రాంగణం చూడటానికి వచ్చేవాడిని. ఇప్పుడు నేను గౌరవ శాసనసభ్యుని కోరుతా ఉన్నా, సుధా గారిని, సరస్వతి గారిని, కలెక్టర్ గారిని, ఇక్కడికి వచ్చిన మహిళలందరితోటి పరిసరాల పరిశుభ్రత, దాని తర్వాత మొత్తంగా ప్లాంటేషన్, ఫ్రూట్ బేరింగ్ పెడతారా, ఫ్లవర్ బేరింగ్, మొత్తానికి ఎటువంటి ఎక్కడ కూడా ఇది పాడుపడిపోయింది అనే వాతావరణం లేకుండా మొత్తం క్లీన్ అండ్ గ్రీన్ కిందగా ముందుగా ఒక సోషల్ వర్క్ కింద ఈ కార్యక్రమాన్ని చేయాల్సిందిగా గౌరవ శాసనసభ్యుని గారిని కోరుతా ఉన్నా. అదేవిధంగా ఇప్పుడే శోభకి చెప్పకముందే కలెక్టర్ గారు నేను మహిళా ప్రాంగణానికి ఆర్థికంగా ఆదాయం రావాలని హైవే రోడ్డు మీద రోడ్ సైడ్ ఉండే విధంగా ఒక పెట్రోల్ బంకును ఇక్కడ మనం ఇద్దరం కలిసి మీ కానుకగా ఇక్కడ ఒకటి ఏర్పాటు చేద్దామనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా మనం చేస్తూ గౌరవ శాసనసభ్యులు గారు కోరినట్టుగా పదిహేను మంది ఆటో శిక్షణ పొందేటువంటి వాళ్ళకి సంబంధించిన రూపాయి ఖర్చు లేకుండా ఆరు లర్నింగ్ లైసెన్స్, దాని తర్వాత పర్మనెంట్ లైసెన్స్ సంబంధించిన ఫీజు మొత్తాన్ని మేము భరిస్తామనే మాట కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నా. దాంతో పాటుగా ఇలా ఇంతకుముందు అక్క చెప్పినట్టుగా మహిళలందరికీ తెలంగాణ ప్రభుత్వం ఏర్పడ్డ నలభై ఎనిమిది గంటల్లో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో శాసనసభ మొదటి రోజే మరి నలభై అందరికీ కూడా మహిళలకు ఉచితంగా బస్సు సౌకర్యాన్ని ప్రారంభించినాం. ఇప్పటికే దాదాపు రెండు వందల ఇరవై ఐదు కోట్ల మంది మహిళ.